అందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ నేను వినిపించబోయే కథ సానుభూతి. రచయిత శారదా అశోకవర్ధన్ గారు. ఇక కథలోకి వెళితే, తలుపు గడియ వేసొచ్చి రామ్మ రెండు మెతుకులు తిందువు కాని అంటూ చెయ్యి పట్టి లేపింది భారతి చెల్లెలు పరిమళని. వద్దే, నాకు తినాలని లేదు, కళ్ళు తుడుచుకుంటూ మళ్ళీ కుర్చీలోనే కూలబడిపోయింది పరిమళ. గోడమీద ఉన్న పాత గంటల గడియారం సమయాన్ని సూచిస్తూ పది గంటలు కొట్టింది. అలా అంటే ఎలాగమ్మా, పొద్దుటి నుంచి అలా ఏడుస్తూనే ఉన్నావు. ఎంత ఏడిస్తే మటుకు ఏం లాభం? భవిష్యత్తుని పిల్లలని దృష్టిలో పెట్టుకో. ఇలా నువ్వు తినకుండా కూర్చుంటే నీ ఆరోగ్యం చెడిపోతే అమూల్యని అపురూపని ఎవరు చూస్తారు చెప్పు? వాళ్ళు బెంగ పెట్టుకోరు. లే అని బలవంతంగా లేపి డైనింగ్ టేబుల్ దగ్గరికి తీసుకెళ్ళింది భారతి. కంచం తీసి కూర అన్నం వడ్డించి కూర కలిపి ఒక ముద్ద నోట్లో పెట్టింది. పదేళ్ల అమూల్య అపురూప కూడా వచ్చి తల్లి పక్కన కూర్చున్నారు. వాళ్ళని చూడగానే కళ్ళు తుడుచుకొని వాళ్ళిద్దరినీ దగ్గరకు తీసుకొని అక్క పెట్టిన ముద్ద మెల్లగా నమిలి మింగింది పరిమళ. కాలింగ్ బెల్ మోగడంతో ఎవరు బాబు అనుకుంటూ ఉండగానే రఘునాథ్ అతని భార్య జానకి లోపలికొచ్చారు. వాళ్ళని చూడగానే గబుక్కున కంచంలో చెయ్యి కడిగేసుకుంది పరిమళ. భారతి మనసు కలుక్కుమంది. మధ్యాహ్నం కూడా ఇలాగే రెండు ముద్దలు అతి కష్టం మీద తినిపించేసరికి ఎవరో రావడం, పరిమళ చెయ్యి కడిగేసుకోవడం అయ్యింది. అతి కష్టం మీద సాయంత్రం ఎప్పుడో గుక్కెడు కాఫీ నీళ్లు తాగింది. చేసేది లేక అమూల్యకి అపురూపకి పాలు కలిపి ఇచ్చి తాగేసి వెళ్ళి సుమతక్క దగ్గర పడుకోమని చెప్పింది. సుమతి, వేణు భారతి పిల్లలు. వేణు ఎంబీఏ చేస్తున్నాడు. సుమతి ఎంసీఏలో చేరింది. టేబుల్ శుభ్రం చేసి వెళ్ళి భారతి పరిమళ పక్కన కూర్చుంది. శ్రీరామ్ పోయి అప్పుడే పదిహేను రోజులు అవుతున్నా పదమూడో రోజు బంధువులందరూ వెళ్ళిపోయినా భారతి మాత్రం ఉండిపోయింది. పరిమళ కాస్త తేరుకునేదాకా ఉందామని. డిసెంబర్ సెలవులు కనుక పిల్లలు ఉండిపోయారు. కానీ ఈ పరామర్శకి ఒక సమయం అంటూ లేకుండా ఎప్పుడంటే అప్పుడు రావడం, తీరిగ్గా కూర్చొని ఎక్కడలేని సానుభూతి కబుర్లు చెబుతూ ఎక్కడెక్కడ ఎలా ఎలా ఈ మరణాలు ఎవరెవరికి జరిగాయో కథల్లా చెబుతూ అసలే బాధపడుతున్న ఆ వ్యక్తులను వారి సానుభూతి మాటలతో ఇతర ఉదాహరణలతో మరింత ఏడిపించి ఏడిపించిపోతారు. భారతి విసుగ్గా కూర్చుంది. ఆ వచ్చిన వాళ్ళు ఎప్పుడు పోతారా అని ఆమె బాధంతా కంచంలో కలిపిన ఆ నాలుగు ముద్దలు పరిమళ తినేస్తే కాస్త ఓపిక వస్తుంది, ఏదో ఒక నిద్రమాత్ర వేసి పడుకోబెట్టవచ్చు అనుకుంది. అలా కాకుండా ఆ వచ్చిన వాళ్ళు స్నేహితులే అయినా ఆమె అన్నం ముందు నుంచి లేచిపోయిందే తినకుండా అన్న బాధ ఏ కోశానా లేదు. శ్రీరామ్ ఎంత మంచివాడో అంత మంచివాడికి ఈ యాక్సిడెంట్ ఎందుకు జరిగిందో, ఎలా నవ్వుతూ మాట్లాడేవాడో ఇలాగా ఏవేవో చెప్పి చెప్పి పరిమళ వెక్కి వెక్కి ఏడ్చే వరకు చెప్పడం, కాస్త ఆమె ఏడుపు మానగానే మళ్ళా ఏదో సంఘటన జ్ఞాపకం చేసి మళ్ళీ ఏడిపించడం, ఏడుస్తుంటే పాపం అంటూ సానుభూతి చూపించడం తప్ప కనీసం నాలుగు మెతుకులు తినమని బలవంతం చెయ్యడమో, లేకపోతే ఆమె నోరడించే నాలుగు మాటలు చెప్పి వెళ్ళిపోవడమో కాకుండా సెకండ్ షో సినిమాకొచ్చినట్టు రాత్రి పన్నెండు గంటల దాకా కూర్చుంటే అది సానుభూతి అనుకోవాలా, లేకపోతే వాళ్ళకొక రకమైన కాలక్షేపం అనుకోవాలా? చివరికి భారతి వాళ్ళ కోసం రెండు కప్పుల్లో కాఫీ తెచ్చిచ్చి పరిమళకి ఒక కప్పులో పాలు కలిపి తీసుకెళ్ళింది. ఏడ్చి ఏడ్చి మనసు వికలమైపోయిన పరిమళ వద్దక్క తాగలేను అంటూ తోసిపుచ్చింది. అన్నం కూడా తినలేదు, కాసిని పాలైనా తాగకపోతే ఎలా బ్రతిమిలాడి కప్పు నోటికందించింది భారతి. పాపం అంత దుఃఖంలో ఉందావిడ, ఎలా తాగుతుందండి అంది ఆ వచ్చినావిడ భారతిని చూసి. తాగలేకపోతే ఎలాగమ్మా, పోయిన వాళ్లతో మనమూ పోలేంగా, పిల్లల కోసమైనా తిని తన ఆరోగ్యాన్ని కాపాడుకొని మామూలు మనిషి అవ్వాలి అంది కాస్త అసహనంగానే భారతి. అప్పటికి ఆ వచ్చిన వాళ్ళు అర్థం చేసుకోకుండా మనం అలాగే చెప్తాం, ఆవిడ నోటికి పోవద్దు అంది దీర్ఘం తీస్తూ. ఇదేం పరామర్శరా నాయనా, మనిషి పోయాడన్న దుఃఖం బయటి వాళ్ళందరికన్నా ఆ కుటుంబీకులకే ఎక్కువగా ఉంటుంది. శ్రేయోభిలాషులు, స్నేహితులు సాధ్యమైనంత వరకు వాళ్ళ దుఃఖాన్ని మరిపించే ప్రయత్నంగా వేరే మాటలు మాట్లాడాలి. అవి కూడా సందర్భోచితంగా వీలైనంత తక్కువగా. అంతేకాని సానుభూతి ఒలకబోస్తూ వాళ్ళని కుళ్ళబెట్టి పొడిచినట్టు ఏడిపించడం కాదు అనుకుంటూ కోపాన్ని అణచుకొని భారతి లోపలికెళ్ళి నిద్ర మాత్ర మంచినీళ్లు పట్టుకొని పోనీ ఈ ట్యాబ్లెట్ అయినా వేసుకో అంటూ నీళ్ల గ్లాసు నిద్రమాత్ర అందించింది పరిమళకి. అంతలో అమ్మా అంటూ లోపల నుంచి అపురూప పిలవడంతో లేచి వెళ్ళింది పరిమళ. భారతి ఇక మీరు వెళితే బాగుంటుందన్నట్టు వాళ్ళ వైపు చూసింది. ఆ చూపుల్ని చదవగలిగారేమో, ఇక మేం వెళతాం, పొద్దున్నే వేరే ఏదో పనుంది మాకు అంటూ పరిమళ గారికి చెప్పి వెళతాం అంది ఆవిడ. నే చెప్తాలేండి, పిల్లలు పిలిచారు కదా వెళ్ళింది అంది భారతి. సరేనంటూ బయలుదేరారు వాళ్ళు. వెంటనే తలుపు గడియ వేసింది భారతి. ఇదేం పరామర్శమ్మ, వేలాపాలా లేకుండా గంటల గంటల సేపు అనవసరమైన సానుభూతి అంది పరిమళ పిన్నత్తగారు విజయలక్ష్మి. అలా గంటలు గంటలు కథలు కథలతో ఏడ్చే వాళ్ళని ఇంకా ఏడిపించడమేనా సానుభూతి? విసుక్కుంటూ పాలగ్లాసును అందించి పరిమళ చేత పాలు తాగించింది భారతి. దైవ ప్రార్థన చేస్తూ పడుకో అని చెప్పింది. పాలు తాగి పిల్లలిద్దరి మధ్య వాళ్ళ మీద చెయ్యి వేసి పడుకుంది పరిమళ. భారతి తృప్తిగా నిట్టూర్చింది. సానుభూతి కాదు, బతికించడానికి ఊరట కలిగించడానికి ఒక మంచి మాట చాలు అనుకుంటూ.
ఇంతటితో ఈ కథ సమాప్తం. ఇప్పుడు మరొక కథ విందాము. కథ పేరు సంధ్యంటే ప్రాణం. రచయిత జి సుధాల్ గారు. ఇక కథలోకి వెళితే, ట్రైన్ వస్తుందనగానే నా మనసు ఆనందంతో తల్లడిల్లేది. ట్రైన్ ఆగాక నా చూపులు బాణాల్లా మారుతాయి. మరు నిమిషమే కన్నులు మూతబడతాయి. ఆ రోజు వెళ్ళిన సంధ్య ఇంతవరకు రాలేదు. ఆమె కోసం చూసి చూసి నా కళ్ళు వాచిపోయాయి. జుట్టు చెదిరి గడ్డం పెరిగింది. ఆమె కోసం అన్నీ వదులుకొని పిచ్చివాడిలా తిరుగుతున్నాను. మళ్ళీ ఆమెతో ఆడాలని, పాడాలని, నడవాలని ఎన్నెన్నో కలలు కంటున్నాను. విరిగిపోయిన ఫ్లూటులా, తెగిపోయిన గాలిపటంలా, మూగబోయిన వీణలా ఆమె కోసం నిరీక్షిస్తున్నాను. ఇంతలో ట్రైన్ వచ్చి ఆగింది. అయిష్టంగానే ట్రైన్ వైపు చూశాను. అప్పుడు నా కన్నులు తడబడ్డాయి. కళ్ళు పెద్దవి చేసుకుని చూశాను. ఎస్, ఆ నీలం రంగు చీరలో కనిపిస్తుంది నా సంధ్యే. ఎంత మారిపోయింది ఈ ఐదేండ్లలో! నా సంధ్యకు ఎంత మార్పు వచ్చింది. పచ్చని పొలాలు, గాలి వీస్తే జోలపాడే పైరు, వినడానికి వింపుగా ఉండే తుమ్మెద రాగాలు, సముద్రాన్ని చూసి నింగి ముద్దెట్టుకున్నప్పుడు అక్కడే ఉండాలనిపించింది. అప్పుడు టైం ఉదయం ఎనిమిది గంటలు. సంధ్య కోసం ఎదురు చూస్తున్నాను. క్షణాలు నిమిషాలయ్యాయి. నిమిషాలు గంటలైనప్పుడు బడిగంట మ్రోగింది. మాస్టారు కొడతాడేమోనని భయంతో పొలాల వెంబడి పరిగెత్తి ఆయాసంతో స్కూలుకి చేరుకున్నాను. నేను అనుకున్నదే నిజమైంది. మా మాస్టారు క్లాస్ రూమ్ ముందు నిలుచున్నాడు. అంతే, భయంతో ఆ రోజు స్కూలు వెనకాల ఉన్న చింత చెట్టు దగ్గర కూర్చున్నాను. సాయంత్రం గంట మ్రోగే వరకు అక్కడే ఉన్నాను. అందరూ ఎవరింటికి వాళ్ళు వెళ్తున్నప్పుడు నేను బయలుదేరాను. అప్పుడు సంధ్య కనిపించింది. సంధ్య, సంధ్య అని పిలిచాను. సంధ్య వెనక్కి తిరిగి ఓ నిమిషం పాటు ఆగింది. ఏయ్ మురళి, ఎక్కడికెళ్ళావు? నీ గురించి మాస్టార్ అడిగితే ఏం చెప్పలేకపోయాను తెలుసా అంది కోపంగా నొసలు ముడివేసి. అప్పుడు ఏం మాట్లాడలేకపోయాను. మౌనమే మిగిలింది. స్కూలుకు మా ఇంటికి మధ్య పొలాలు అడ్డు. చాలా దూరమే నడవాలి. సంధ్య ఇల్లు మా ఇంటి నుంచి నాలుగో ఇల్లు. అయినా ఇంతవరకు వాళ్ళ ఇంటికి వెళ్ళనేలేదు. వెళ్ళాలంటే భయం. వాళ్ళ నాన్న గుడ్లు నిమిరాడంటే నాకే కాదు ఊర్లో వాళ్ళకి కూడా భయమే. అప్పుడప్పుడు సంధ్యనే మా ఇంటికి వచ్చినప్పుడు చాలాసేపు కబుర్లు చెప్పుకుంటాము. సంధ్యతో నా పరిచయం పదేండ్లు. సంధ్యతో కాకుండా ఇంకెవరితో స్నేహం చేయలేదు ఇంతగా. సంధ్య, ఏదైనా మాట్లాడు సంధ్య, తడబడ్డాను. ఏం మాట్లాడాలి అంది నా వైపు తిరిగి.
ఆ సంధ్య, నిన్న రాత్రి నా కల్లో నీకు బాగా జ్వరం వచ్చిందంట. నేనేమో మీ ఇంటికొచ్చి నీకు మందులు వేయించి నిద్రపోయేంతవరకు నీ దగ్గరే కూర్చున్నానంట. కానీ నువ్వే నన్ను వెళ్ళమన్నావు. నాకు నిన్ను విడిచి వెళ్ళడానికి నా మనసు కొంచెం కూడా అనుమతించలేదు. నేను వెళ్ళను వెళ్ళను అని కలవరిస్తున్నానని అమ్మ చెప్పింది. నేను సంధ్యనే చూస్తున్నాను. ఆమె ముసిముసి నవ్వులు నన్ను మైమర్పింపజేశాయి. అక్కడే ఆగిపోయాను. మరు నిమిషమే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. నన్ను చూసిన మరుక్షణమే సంధ్య నవ్వు కనుమరుగైంది. మురళి అంటూ దగ్గరికొచ్చి, ఆ కన్నీళ్ళేంటి, ఏమైంది అంది నొసలు చిట్లించి. పరీక్షలైపోగానే మీ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తావట, నిజమేనా మెల్లగా అడిగాను. ఊ అవును, నీకెలా తెలుసు అంది. నాకు రవిగాడు చెప్పాడు. సంధ్య ఏమీ మాట్లాడకుండా ముందుకు నడిచింది. నేను ఏడవడం ప్రారంభించాను. నువ్వు వెళితే నాకు ఎవరున్నారు? నీతో తప్ప నేనెవరితోనూ స్నేహం చేయలేదు ఇంతగా. పైగా నువ్వు లేకుండా ఒక్కరోజైనా నేనుండగలనా? నేను నీతో వస్తాను సంధ్య అన్నాను ధైర్యంగా. ఏమైంది నీకు? నేను వెళ్ళి అక్కడే ఉంటాననుకున్నావా? ఏదో ఒక మాసం లేక రెండు మాసాలు అంతే. ఈ మాత్రానికే అలా కంగారు పడితే ఎలా? కోపంగా అంది. చాలాసేపు ఆలోచించి సరే అప్పుడప్పుడు ఉత్తరం రాస్తుండు అన్నాను. ఊ అని తలూపింది. సంధ్యతో మాట్లాడి కనీసం వారమయ్యింది. అసలు సంధ్య ఇంట్లో ఉందో లేదో కూడా తెలియదు. ఏరా, పరీక్షలు మంచిగా రాయలేదా? మొన్నటి నుంచి చిన్నబోయి ఉంటున్నావు అంది అమ్మ. కానీ అమ్మ మాటలు నా చెవికి దూరంగానే ఉన్నాయి. అడిగేది నిన్నేరా, మాట్లాడవేం? ఈసారి కోపంగా అనేసరికి ఉలిక్కిపడి లేదమ్మా, బాగానే రాశాను అన్నాను. కానీ అమ్మకు నా మీద చాలా ప్రేమ. మెల్లగా నా దగ్గరికొచ్చి, నాయనా, నీవు పడుతున్న బాధను ఈ తల్లి అర్థం చేసుకోలేదనుకున్నావా అని అనగానే అమ్మ గుండెలపై వాలి కన్నీరు కార్చాను. అయినా ఇప్పుడేమైందయ్యా బాధపడుతున్నావు అంది. అమ్మా, సంధ్య ఊరెళుతుంది, అందుకా నీ బాధ. పోనీ నువ్వు కూడా మీ అమ్మమ్మ వాళ్ళింటికి వెళ్దువులే అంది. అది కాదమ్మా, సంధ్యను చూడకుండా నేనెలా ఉండాలి? సంధ్యతో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండలేను. ఇప్పుడు తను నెలల కొద్దీ కనిపించకుంటే మెల్లగా అన్నాను. సంధ్య అంటే ఎంత ప్రేమరా! ఇప్పుడే అంత ప్రేమ ఉంటే రేపు నిన్ను కాదని వేరే పెళ్లి చేసుకుంటే? అమ్మ ఆ మాట అనగానే నొసలు ముడివేసి, అమ్మ ఏంటమ్మా నువ్వు చెప్పేది? సంధ్యను నేను పెళ్లి చేసుకోవడమేంటి అన్నాను. అంటే ఇప్పుడు ప్రేమించి రేపొద్దంటావా? బాగుందిరా బాగుంది. అమ్మా, నిజంగా సంధ్యను నేను ప్రేమిస్తున్నానా? ఇదంతా ప్రేమేనా? ఓరి మొద్దు, నువ్వు ప్రేమిస్తున్నావు కాబట్టే సంధ్యను విడిచి ఉండలేవు అంది నా తల మీద మొట్టి.
ఏమో అమ్మా, నువ్వు ప్రేమ అంటున్నావు, సంధ్య ఏమో స్నేహం అంటుంది, మిత్రులు ఏమో ఎగతాళి చేస్తున్నారు. నాకు మాత్రం అర్థం కావట్లేదు. కొన్ని నిమిషాల పాటు మా మధ్యన మౌనం ఆవరించింది. సర్లే పద, కాస్త ఎంగిలి పడదాం అంది అమ్మ. మురళి మురళి అని పిలిచేసరికి అమ్మ లేచి డోర్ తీసింది. ఎదురుగా సంధ్య. సంధ్య మెల్లగా లోపలికి వచ్చి కుర్చీలో సెటిల్ అయ్యింది. ఆంటీ మురళి నసికింది. వాడింకా లేవలేదమ్మా, మొద్దు, లేచేసరికి ఎనిమిది కావాల్సిందే అంది నవ్వుతూ. సంధ్య కూడా పెదాలపై చిరునవ్వును తెచ్చుకుంది. సంధ్యను చూస్తూ ఉండిపోయింది అమ్మ. ఎంత అందమైన ముఖం! చంద్రునికైనా మచ్చ ఉందేమో కానీ ఈ పిల్లకు మాత్రం లేదు. తామర పువ్వోలే ముద్దుగా ఉన్నాయి కళ్ళు. ఎంత ముద్దొస్తుంది ఈ పిల్ల. మావాడు చెప్తుంటే ఏమో అనుకున్నాను, వాడికి మనసుంది. నిజానికి సంధ్య నా కోడలైతే ఆ అవన్నీ జరిగేనా ఏంది, చూసి మురిసిపోవాల్సిందే. సరే ఆంటీ, నేను వెళ్ళొస్తాను, మురళికి చెప్పు నేను వెళ్ళానని అని బయలుదేరింది సంధ్య. ఆ మాటలన్నీ నా చెవిన పడ్డాయి. అమ్మ చెప్పగానే గబగబా లేచి స్టేషన్కి బయలుదేరాను. నేను స్టేషన్కు చేరుకున్నాను. కానీ అప్పటికి ట్రైన్ కనుమరుగైంది. మళ్ళీ చూసేసరికి అక్కడ సంధ్య లేదు. సంధ్యతో పాటు ట్రైన్ కూడా లేదు. వెనక్కి తిరిగి చూసి గుండెలపై చేయి వేసి ఊపిరి పీల్చాను. సంధ్య అని పిలిచాను. అంతే, సంధ్య ఒక్కసారే వెనక్కి తిరిగింది. అప్పుడు నా తనువు జల్లుమంది. వస్తుంది, నా వైపే వస్తుంది. నా కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఆమె కళ్ళల్లోకి సూటిగా చూడలేకపోయాను. శిరస్సు వంచి మౌనంగా నిల్చున్నాను. ఏంటి, ఎక్కడికెళ్ళావు? ఆ మాటలు వినిపించాయి ఆమె తీయనైన గొంతులోంచి. చాలా రోజుల నుంచి విన్నాను సంధ్య నోటి నుంచి ముత్యాల్లాంటి మాటలు. చూశారా, సంధ్య నన్ను గుర్తుపట్టింది. నిజంగా సంధ్యకు నా మీద ప్రేమే. మెల్లగా తల పైకెత్తాను. ఆశ్చర్యం, అక్కడ సంధ్య లేదు. సంధ్య కోసం చుట్టూ వెతికాయి నా కళ్ళు. అక్కడ సంధ్య నడుము మీద చేయి వేసి కుంటుతూ నడుస్తున్న అతన్ని చూసి నిర్ఘాంతపోయాను. కొన్ని రోజుల తర్వాత తెలిసింది అతనితోనే సంధ్య జీవితమని. అయినా నా మనసు నిలకడగా లేదు. అనుక్షణం ఆమె జ్ఞాపకాలను తలచుకుంటూ ఉండిపోయాను. మళ్ళీ కొన్ని రోజులకు తెలిసింది నేను చేస్తున్నది తప్పు అని. ఆమె ఓ తోడును వెతుక్కొని సుఖంగా ఉన్నప్పుడు నేను ఆమె గురించే కలలు కనడం వ్యర్థమనుకున్నాను. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరలా మరొక మంచి కథతో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.